Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు గోంగూర పచ్చడి తయారు చేస్తుందండి. సింపుల్ ప్రాసెస్ తోటి తొందరగా మనము ఎలా తయారు చేసుకోవాలో మీ అందరికీ చూపిస్తారండి. 2 కట్టల గోంగూర అండి, ఫ్రెష్గా కడుక్కొని కట్ చేసుకొని ఆరబెట్టుకొని తీసుకున్నాం మనము. 2 కట్టల గోంగూర, కొంచెం చింతపండు, పోసు దినుసులు, ఒక ఎండుమిర్చి, ఒక 20 గల ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిర్చి అండి. ఈ గోంగూర పచ్చడి తొందరగా సింపుల్ ప్రాసెస్ తోటి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఇది తయారు చేసుకుందాము. ఆయిల్ వేసుకుందామండి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు మెంతులు అండి. పక్కన పిల్లలు పటకాయలు కాలుస్తున్నారు అప్పుడే దీపావళి స్టార్ట్ కాకముందే. కొంచెం జీలకర్ర అండి, చిటికెడు జీలకర్ర, కొంచెం ఒక చిటికెడు ఆవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి, ఎక్కువ మాడనీయొద్దండి, కొంచెం కొంచెం ఫ్రై అయితే చాలండి. తీసేసుకోవాలి మనం ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చళ్ళు. వేడివేడి అన్నంలో మనం ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఎల్లిపాయలు కూడా మనం ఇలా వేసి ఫ్రై చేద్దామండి. కొంచెం ఇట్లా ఫ్రై అయిపోగానే తీసేసేయాలండి. ఎక్కువ నల్ల చేసుకోవద్దు. నల్ల చేసుకుంటే ఏమవుతుందంటే మనం తాలింపు వేసుకునే మిరపకాయలాగా టేస్ట్ మారిపోతుంది. కొంచెం ఇట్లా వేపుకొని తీసేసేయాలి. ఇగో మిర్చి, ఎండుమిర్చి, ఇవి ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి ఇట్లా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి మనము. ఇప్పుడు అందులో గోంగూర ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి అండి. ఇప్పుడు దీంట్లోనే మనం గోంగూర వేసి ఫ్రై చేసుకుందాం. గోంగూర మంచిగా మెత్తగా ఫ్రై అయిపోయినాక మనం అప్పుడు ఎండుమిర్చి మిక్సీ పట్టుకుందామండి. ఇది దేంట్లో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు కూడా, నోరు టేస్ట్ లేనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి.
చూడండి, గోంగూర మనం ఇట్లా మంచిగా చూడు, మనం దీన్ని ఇండి ఎంత అయిందని ఇంత ఎత్తు అయింది వేసినప్పుడు. ఇంకో ఉడికిపోతే ఒక 2-3 నిమిషాలలో ఉడికిపోతే ఎట్లా అయిపోయింది చూడండి. ఇట్లా మనం మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి మెత్తగా. బాగా మెత్తగా ఉడికిన తర్వాత, మంచిగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి దీన్ని. ముందు కూడా నేను పచ్చిమిర్చితో అది వేరే టైపు చేసినండి గోంగూర పచ్చడి, అది కూడా చాలా బాగుంటుంది. మీరు మన ఛానల్కి వెళ్తే చూడొచ్చండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. చూడండి, ఇట్లా చక్కగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మాత్రం దగ్గర పడ్డాక మనం స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారినాక మిక్సీ పట్టుకొని మనం తాలింపు వేసుకుందాం. చల్లారి సన్నగా పొడి చేసుకుందామండి. చల్లారిపోయినాయి కదా. ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేయండి, చాలా బాగుంటుందండి. వచ్చిన వాళ్ళు అయితే కూడా ట్రై చేయండి, రాని వాళ్ళు అయినా కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకరి టేస్ట్ ఒకలాగా ఉంటుంది కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది మనం మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. మరీ సన్నగా పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇట్లా కొంచెం కచ్చపక్క పట్టుకుంటే సరిపోతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా మరీ మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ అనిపించేది. ఇప్పుడు మనం గోంగూర ఇందులో వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో వేసేసినాం కదండి, చిన్న దాంట్లో పడుతుందో లేదని దీంట్లో వేసేసినండి. ఇది పొడి మనం దీంట్లో ఇప్పుడు మిక్స్ చేద్దాం. ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేద్దామండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేద్దామండి. ఇప్పుడు కొంచెం చింతపండు అండి. చింతపండు ఎందుకంటే అది పుల్లగానే ఉంటుంది కానీ మనం తక్కువ వేసుకోవాలండి, టేస్ట్ కొరకని కొంచెం వేసుకోవాలి చింతపండు. ఇప్పుడు దీన్ని చేసుకుందామండి. చూడండి, మనం ఒక తింపు తింపుకున్నాము, ఎక్కువ దింపుకోవద్దండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి మిక్సీ పట్టేసినాం కదా, అది ఇందులో వేసేసుకొని ఒక్క తింపు ఇట్లా దింపుకుంటే అలా కలిసిపోతుందండి. ఎక్కువ దింపొద్దు, పేస్ట్ లాగా అవుతుంది. కొంచెం ఒక్కసారి ఇట్లా దింపేస్తే సరిపోద్ది. మనం దీన్ని ఇప్పుడు పోసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోసుకు ఆయిల్ వేసుకుందామండి. తాలింపుకు 2 స్పూన్లు. ఒక చిటికెడు జీలకర్ర, ఆవాలు, ఒక చిటికెడు శనగపప్పు, మినపప్పు, వెల్లిపాయలండి, ఎండుమిర్చి అండి. ఇప్పుడు కొంచెం కలపాకండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు తాలింపు పచ్చడి మీద చాలా బాగుంటుందండి. ఇట్లా ఎండుమిర్చి గోంగూర పచ్చడి తయారు చేయంగా చూసారు కదండి. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి.